కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి లాభంలో గురువు అధికారం సంచారం చేస్తున్నారు. చాలు, ఈయన ఒక్కడే మొత్తం మీ చక్రం తిప్పేసే అవకాశం ఉంది. భాగ్యంలో రాహువు, అష్టమంలో శని. మీరు ఎవరిని కూడా ప్రధానంగా జాతకాలు అడగడం చేయవద్దని చెప్పేసి ప్రత్యేకంగా సూచిస్తున్నాం. కారణం ఏంటంటే ఎవరిని జాతకం అడిగినా చాలామంది వాళ్ళ నక్షత్రరీత్యా మీకు అష్టమ శని నడుస్తుంది, ఆ జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తూ ఉంటారు. సహజంగా అష్టమంలో శని సంచారం చేసేటప్పుడు భార్యాభర్తల మధ్యలో అన్యోన్యం తగ్గుతుంది, పార్ట్నర్స్ మధ్యలో విభేదాలు పెరుగుతూ ఉంటాయి. ఇది జరిగే విషయమే. అయితే ఇక్కడ ఎప్పుడూ ఆ ఒక గ్రహాన్ని చూసి ఫలితాలు చెప్పేయకూడదు. మిగతా గ్రహాల్లో అనుకూలించే గ్రహాలు ఉన్నాయా అంటే రాహు గురువులు కూడా అనుకూలిస్తున్నారు, కేతు అనుకూలిస్తున్నాడు. ఈ కారణం చేత మరి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ రోజువారీ కార్యక్రమాల్లో విచిత్రమైన పరిస్థితి ఏర్పడుతుంది. సమయపాలనతో ఏ పని కూడా చేయలేరు. పుణ్యకార్యాలయందు ఎక్కువగా కాలక్షేపం జరుగుతుంది. అన్న వస్త్ర స్నానాది కార్యక్రమాలు కూడా ఆలస్యంగా చేయవలసి ఉంటుంది. కొన్ని పనులు దాటబోయే ఆలోచన చేస్తారు, కొన్ని పనులు ధైర్యంగా సాధిస్తారు. కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. తరచుగా నరఘోషకు గురవుతూ ఉంటారు, తద్వారా చికాకు పడతారు. మరి స్నేహితులతోనూ బంధువులతోనూ కూడా కలహాలు సృష్టింపబడే అవకాశం వస్తుంది. జాగ్రత్త పడితే కనుక వాటిని దాటవచ్చు. ఉద్యోగ విషయాలు శ్రమయుక్తం అవుతాయి. మీ గురుబలం దృష్ట్యా అన్ని పనులు కూడా చేయడానికి తగిన ఆలోచన చేయగలిగినా అమలు చేయు విషయంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రమోషన్కు మీకు అధికారం ఉన్నప్పటికీ కూడా అడ్డంకులు చాలా ఉంటాయి. నమ్మకంగా మీ పక్కనే ఉండి మీ యొక్క అభివృద్ధికి అడ్డంకాలు సృష్టించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వ్యాపారస్తులకు వ్యాపారం బాగా ఉన్నప్పటికీ ప్రభుత్వ అధికారుల ద్వారా ఒత్తిడి ఎక్కువవుతూ ఉంటుంది. అలాగే కుటుంబ విషయాలు చూస్తే మీ ప్రవర్తన కొన్ని సందర్భాల్లో ఇతరులకు ఇబ్బంది కలిగిస్తుంది. కొన్నిసార్లు బంధువుల ద్వారా బాగా సహకారం లభిస్తుంది. పెద్దల యొక్క ఆరోగ్య విషయంలో మీరు ముందు జాగ్రత్తలు పాటిస్తారు. గురుబలం బాగా ఉన్న కారణంగా పిల్లల అభివృద్ధి కూడా బాగా ఉంటుంది. తరచుగా ప్రయాణాలు అధికంగా చేయడం తద్వారా ఆరోగ్య ఆర్థిక చికాకులు పొందడం జరుగుతుంది. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే లాభంలో మే 1 నుండి గురువు సంచరించడం ప్రారంభించాక చాలా మంచి మార్పులు ప్రారంభమవుతాయి. ఆదాయం బాగా ఉన్నప్పటికీ ఖర్చులు మీ యొక్క ఇష్టానుసారంగా ఉండవు. పాత రుణములు తీర్చుకోవడానికి ఉంచిన ధనం కూడా ఇతర అవసరాలకు వినియోగిస్తారు. కొత్త రుణాలు అవసరానికి తగిన రీతిగా అందుతాయి. అలాగే వాహనం యొక్క కొనుగోలు ఆలోచనలు సక్సెస్ అవుతాయి. ఆరోగ్య విషయంగా ముందు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. తద్వారా సమస్యలు దాటిపోయే ప్రయత్నంలో సక్సెస్ అవుతారు. కొత్త కొత్త సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి చెందినటువంటి స్త్రీలకు ఎంత శ్రమించినా తగిన గుర్తింపు రాదు. అలాగని బాధపడక ముందుకు సాగుతూనే ఉంటారు. ఉద్యోగ కుటుంబ విషయాలకు సమన్యాయం చేయలేని స్థితి ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు అనుకూలం. గర్భిణీ స్త్రీల విషయమై గురుబలం బాగుంది కాబట్టి ఇబ్బందులు రావనే చెప్పాలి. ఇక ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2 అనుకున్నాం కదండి. రాజపూజ్యం 6, అవమానం 6.
మనకి పునర్వసు నక్షత్రం 4వ పాదం వారికి బంధువులు మిత్రులు దూరం అయ్యే సూచనలు ఉన్నాయి. కొత్త ప్రయోగాలు చేయాలి. అలాగే కొత్త ప్రయోగాలు చేయాలనే ఆలోచనలు బాగా ఉంటుంది. ఒత్తిడి ఎక్కువనే చెప్పాలి. కుటుంబానికి వృత్తికి సమతూకంగా కాలం కేటాయించలేక తరచుగా కోపం పొందుతూ ఉంటారు. స్వయం పర్యవేక్షణ ఉన్న ప్రతి వ్యవహారం లాభదాయకంగా అవుతుంది. పుణ్యకార్యాల్లో తరచుగా పాల్గొంటారు. పుష్యమి నక్షత్రం వారికి మానసిక విభేదాలు కలిగే విషయంలో తగు జాగ్రత్తలు ఉంచమని చెప్పి సూచన. తరచుగా వృత్తి విషయంలో అధికారుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ఇతరుల విషయాల్లో మీరు కలుగజేసుకోవద్దు. శుభకార్యాల ప్రయత్నం, స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నం అధిక ధన వ్యయంలో సక్సెస్ అవుతాయి. రోజుకో రకమైనటువంటి ఆలోచనలు చేసి స్వయంగా పనులు పాడు చేసుకుంటారు. ఆశ్లేష నక్షత్రం వారికి కొన్నాళ్ళు అనుకూలం, కొన్నాళ్ళు ప్రతికూలంగా సంవత్సరం అంతా కాలక్షేపం అవుతుంది. కోర్టు వ్యవహారాల్లో నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. సాంఘిక కార్యక్రమాలలో గౌరవభంగం జరిగే అవకాశం ఉంటుంది. వీలైనంత జాగ్రత్తలు పడాలి. ఆరోగ్యం, ఆర్థిక విషయాల్లో మీరు బహు శ్రద్ధ ప్రదర్శించి సమస్యలు రాకుండా జాగ్రత్త పడతారు. కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం బాగా ఉంటుంది. శనికి రాహువుకి జపం చేయించండి, దానం చేయండి. మీరు అవకాశం చూసుకునే రోజు ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో శ్రీరామ శరణమ్మమ అని చెప్తూ 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ప్రాతకాలంలో తెల్లటి పుష్పాలతో లక్ష్మీ అర్చన చేసి బయటికి వెళ్ళడం మూలంగా మీకు చాలా మటుకు సమస్యలకి పరిష్కారాలు లభించే అవకాశం వస్తుంది. స్వస్తి.